అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పిందనమాట. మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి గాను మనకి నిధులు అనేవి అయితే విడుదల చేయబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం అయితే. అయితే ఇక్కడ మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క నిధులు అనేవి మనకి త్వరలో అయితే జమ కాబోతున్నాయండి. అయితే ఇక్కడ మనకి తెలియాల్సింది ఏంటంటే ఈసారి మాత్రం ఎవరైతే అర్హులు ఉంటారో కేవలం వారి యొక్క ఖాతాలో మాత్రమే డబ్బులు అనేవి అయితే జమ అవుతాయండి. అయితే దీనికి సంబంధించి కూడా మనకి నిధులు అనేవి అయితే కేటాయించి జమ చేయబోతుంది. అయితే ఎప్పుడు జమ చేస్తారో ప్రతిదీ కూడా ఈ వీడియోలోని మొత్తంగా తెలుసుకుందామండి. ఈ వీడియోనైతే ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటేనే ఎలాంటి వీడియోస్ అయినా ఇంకా చేయగలుగుతాను. దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. దీని ద్వారా మరికొంతమందికి ఈ సమాచారం అయితే అందుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సో ముందుగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పనుందండి. మనకి ఇక్కడ మీకు అందరికీ తెలిసినట్లుగానే ఎన్నికల్లో అయితే హామీ అయితే ఇచ్చింది కదా రాష్ట్ర ప్రభుత్వం అయితే, ఏటా మనకి 20,000 రూపాయలు అనేవి అయితే అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తెలపడం అయితే జరిగింది. కాకపోతే కొన్ని కారణాల వల్ల అయితే విడుదల కాలేదన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి కాను ఏంటంటే నిధులు అనేవి అయితే కేటాయించబోతుంది. ఇక్కడ మనకి గతంలో చూసుకున్నట్లయితే ఈ యొక్క వర్షాల కారణంగా మనకి నిధులు అనేవి అయితే జమ కాలేదు, ఇన్పుట్ సబ్సిడీ కింద జమ చేశారనమాట. అయితే ఇక్కడ మనకి తెలియాల్సింది ఏంటంటే ఈ యొక్క నిధులు జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తుందండి. ఇప్పటికే చాలా ఆలస్యమైందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుందనమాట. సో ఇక్కడ మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు అనేవి అయితే జమ కానుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం 18 విడతలుగాను మనకి ఈ యొక్క నిధులు అనేవి అయితే జమ చేసిందనమాట. అయితే ఇప్పుడు ఏటా మనకి 3 విడతల కింద అయితే విడుదల కానున్నాయి. 2 విడతలు ఆల్రెడీ జమ చేసింది. ఈ మూడో విడత కింద జనవరిలో అయితే జమ కానుందనమాట. అయితే దీనికి సంబంధించి కన్నా త్వరలో అయితే జమ కానున్నాయి PM Kisan పథకం సంబంధించి కేంద్ర ప్రభుత్వం తరపున. అయితే రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలు ఎప్పుడు జమ అవుతాయని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అయితే 14,000 ఒకేసారి కాకుండా విడతల వారీగా జమ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుందండి. సో దీనివల్ల ఏంటంటే ఏ సీజన్కి ఆ సీజన్ ప్రతి రైతుకి మేలు చేకూరుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుందండి.
అయితే దీనికి సంబంధించి గాను ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అంచనా అయితే వేసిందనమాట. ఈ 14,000 సంబంధించి గాను మనకి 4,500 కోట్ల నిధులు అవసరమయ్యే అవకాశం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అంచనా అయితే వేసిందనమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిధుల విడుదలపై అయితే సిద్ధమైనట్లు తెలుస్తుందండి. అయితే ఇందులో మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి ఈ నెల 19వ తారీఖున జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో దీనిపై ప్రస్తావన వచ్చే అవకాశం ఉందండి. మొదట మన బడ్జెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క నిధులు కేటాయించడం అయితే జరిగిందండి. సో ఈ యొక్క 19వ తారీఖున ఆమోదం తెలపడం అయితే బ్యాలెన్స్ అయితే ఉందన్నమాట. ఆ రోజునైతే మనకైతే వెల్లడించే అవకాశం ఉందండి. ఈ యొక్క పథకమే కాదండి, ఇక్కడ అనేక పథకాలు అయితే ఇచ్చారు కదా. ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి కానీ, ఉచిత బస్ స్కీమ్ సంబంధించి కానీ ఆ రోజు వెల్లడిస్తారు. అక్కడే మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి కూడా నిధుల విడుదలపై అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుందండి. అయితే ఇక్కడ మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే 19వ తారీఖున జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో అయితే ఈ యొక్క నిధులు అయితే విడుదల చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుందండి. దానికంటే ముందు ఏంటంటే మీరు కొన్ని కొన్ని డాక్యుమెంట్స్ అనేవి అయితే ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఇవైతే కంపల్సరీగా అయితే ఉండాలి. అది ఈ కేవైసీ అయితే కంపల్సరీగా అయితే మీరు అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ కేవైసీ కంప్లీట్ అయి ఉంటుందో కేవలం వారి యొక్క ఖాతాలో మాత్రమే డబ్బులు అనేవి అయితే జమ అవుతాయి అన్నమాట. ఈ యొక్క PM Kisan పథకం సంబంధించి కూడా అర్హులైనా కానీ ఈ కేవైసీ కంప్లీట్ అయిపోవడం వల్ల చాలామందికి అయితే నిధులు అనేవి అయితే జమ కాలేదు. సో ఈ యొక్క నిధులు వెంటనే జమ చేసినా కానీ మీరు సిద్ధంగా అయితే ఉండాలన్నమాట. అలాగే NPSC link up అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఖచ్చితంగా ఏంటంటే బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డు, అలాగే ఫోన్ నెంబర్ లింకప్ అయ్యి ఉండాలి. అప్పుడే ఈ యొక్క పథకం సంబంధించి నిధులు విడుదల చేయగానే మీ యొక్క ఖాతాలు అయితే జమ అవుతాయి అన్నమాట. సో ఖచ్చితంగా ఏంటంటే ఈ యొక్క నిధులు విడుదల చేసిన వెంటనే మీ యొక్క ఖాతాలు జమ పడాలంటే ఖచ్చితంగా వీటన్నిటికి ఎలిజిబుల్ అయ్యి ఉండాలి. అప్పుడే మీకైతే ఈ యొక్క డబ్బులు అనేవి అయితే మీ యొక్క ఖాతాలో అయితే జమ అవుతాయండి. అయితే దీనికి సంబంధించి కూడా మనకి త్వరలో జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో అధికార ప్రకటన అయితే రానుందండి. ఎప్పుడు దీనిపై అధికారిక ప్రకటన వచ్చినా కానీ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మీరు చేయవలసిందల్లా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రమే. ధన్యవాదములు. జై హింద్.